నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ఒక కొత్త గెస్ట్ ఈరోజు మన ఛానల్ కి రావడం జరిగింది. తన పేరు avinash dhash. ఆయన ఒక ఆస్ట్రాలజర్. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
అవినాష్ గారు, మేనిఫెస్టేషన్ అనేది వింటూనే ఉన్నాం ఈ మధ్య కాలంలో, మరీ ఎక్కువగా వింటూ ఉన్నాం. ఇలా మేనిఫెస్ట్ చేసుకోండి, మీ కోరిక నిర్మించుకోవటం ఎండ్ ఆఫ్ the day manifest చేసుకోవడం కదా. అసలు మీరేం చెప్తారు? మేనిఫెస్టేషన్ మీరు ఎలా చూస్తారు? మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ తో మనం మన కోరికను నిర్మించుకున్న తర్వాత కోరికను సాకారం చేసుకోవటం సాధ్యపడేటటువంటి అంశమేనా? మీరేం చెప్తారు?
మేనిఫెస్టేషన్ అనేది చాలా స్ట్రాంగ్ వర్డ్ అండి. అది ఎవరు పడితే వాళ్ళు చేయలేరు. మీకు 1% డౌట్ ఉన్నా అది అవ్వడండి మేనిఫెస్టేషన్. అదైతే గ్యారంటీ ఇస్తున్నా. 1%
1% కూడా డౌట్ అనేది పెట్టుకోకూడదు.
పెట్టుకోకూడదు. 1% డౌట్ ఉన్నా. ఇప్పుడు నేను కలేజా సినిమాలో నువ్వు అనుకుంటే అయిపోతుంది స్వామి
స్వామి అంటాడు. <laughs>
అనుకోవాలి, చాలా గట్టిగా అనుకోవాలి, చాలా సీరియస్గా అనుకోవాలి. ఇప్పుడు నేను ఒక కార్ కొనాలనుకొని మేనిఫెస్ట్ చేశాను అనుకోండి, ఫస్ట్ నేను కార్ షోరూమ్కి వెళ్ళి ఎస్టిమేషన్ స్లిప్ తెచ్చుకోవాలి,
డబ్బులున్నా లేకపోయినా అంతేనా?
అంతే. ఎస్టిమేషన్ స్లిప్ తెచ్చుకోవాలి. ఒక కీ చైన్ కొనుక్కొని నా ఆరాధ్య దేవుడి దగ్గర పెట్టాలి. ఒక కార్ బొమ్మ కొనుక్కోవాలి. నేను కార్లో పెట్టే టిష్యూ పేపర్లు వెళ్ళి బయటికి వెళ్ళి కొనుక్కురావాలి. నేను కార్లో డిక్కీలో వాటర్ బాటిల్స్ పెట్టుకుంటాను, ఆ వాటర్ బాటిల్స్ కొనుక్కురావాలి. నువ్వు అది వస్తుంది అని గట్టిగా నమ్మేయాలి. నువ్వు నమ్మకపోతే, నువ్వు నమ్మితే ఒక స్టెప్ తర్వాత ఇంకో స్టెప్, ఒక స్టెప్ తర్వాత ఇంకో స్టెప్. నమ్మకపోతే ఏది జరగదండి. చాలా కష్టం యాక్చువల్గా మేనిఫెస్టేషన్ టెక్నిక్. 99%కి వర్కౌట్ అవ్వదు, ఓన్లీ 1%కే వర్కౌట్ అవుతుంది. మేనిఫెస్టేషన్ the secret అనే బుక్ నుంచి బాగా పాపులర్ అయింది. రోండా బ్రైన్ గారు అని రాశారు. విరాట్ కోహ్లీ గారు దాన్ని బాగా పాపులర్ కూడా చేశారు ఆ బుక్ని. అతను క్రికెటర్, పెద్ద క్రికెటర్ అవుకుందామని మేనిఫెస్ట్ చేశాడు. మేనిఫెస్టేషన్తో పాటు పని కూడా చేశాడు అతను.
హార్డ్ వర్క్ కూడా ఉంది.
హార్డ్ వర్క్ కూడా ఉంది. మీరు ఇప్పుడు ఒక కార్ కొంటున్నారంటే ఎలా కొనబోతున్నారు అనేది కూడా డిసైడ్ చేసి పగలు రాత్రి దానికోసం కష్టపడాలి. ఊరికే అనుకుంటే అవదు, రాస్తే అవదు. సబ్ కాన్షియస్గా నడుస్తూ ఉండాలి మనతో పాటు. లోపల ఒక సినిమా నడుస్తూ ఉండాలి దాని మీద. నేను కార్లో యాదగిరిగుట్ట వెళ్తున్నాను, మా ఫ్రెండ్స్తో విజయవాడ, ఇమాజినేషన్ ఉండాలి.
ఇమాజినేషన్ అలా.
కారు జస్ట్ ఒక కారు ఒకటే కాదు, మీరు ఏదైనా మేనిఫెస్ట్ చేయొచ్చు. చాలా బలంగా నమ్మాలి అది. ఇప్పుడు మేనిఫెస్ట్ చేసేది అనేది మన మీద ఉంటుంది బేసిక్గా. మనం ఫస్ట్ అసలు మనల్ని అడగాలి, మనకు అది ఎందుకు కావాలని ఒక క్లారిటీ ఉండాలి.
ఒక క్లారిటీ ఉండాలి.
If it is worth then only please manifest. ఊరికే చాలామంది ఇంట్లో కూర్చొని ఏముందిలే సరదాగా మేనిఫెస్ట్ చేస్తాము, యూట్యూబ్లో ఒక వీడియో చూసాం కదా, అనేది అట్లా కాదండి.
ఇది ఎలా వర్కౌట్ అయ్యేటటువంటి అంశం కాదు.
వర్కౌట్ నీకు సీరియస్గా దాని అవసరం ఉంది, నీకు సీరియస్గా అది కావాలి, నువ్వు ఎలా అయినా దాన్ని సాధించాలి అని డిసైడ్ అయిన తర్వాత మొత్తం నువ్వు ప్రతి పాయింట్ అసలు నువ్వు ఏమనుకుంటున్నావు, నీకు ఎందుకు కావాలి, నువ్వు దానికోసం ఏం చేస్తావు అనేది మొత్తం రాసుకోవాలి. నువ్వు ఫస్ట్ రాసుకొని ప్లాన్ ఆఫ్ యాక్షన్ స్టార్ట్ చేయాలి. నువ్వు one by one, one by one, one by one step చేసి చేయాలి. ఇంకోటి, అది సాధ్యం అవుతుందా అసలు నా వల్ల, ఇప్పుడు ఇవాళ ఈ స్టేజ్లో నా వల్ల సాధ్యం అవుతుందా, నాకు అవసరం ఉంది, సరే నా వల్ల సాధ్యం అవుతుందా, అవుతుంది అని గట్టి నమ్మకం పెట్టుకోవాలి. Faith, hope
Is everything.
is everything.
Right.
మేనిఫెస్టేషన్కి most important Rahu గ్రహం. మేనిఫెస్టేషన్ అంటే రాహు ఏదైతే లేదో దాన్ని తీసుకొచ్చి ముందు పెట్టడం, మాయ.
మాయా.
ఇమాజినేషన్ అనేది మాయ.
డెఫినెట్లీ.
కాబట్టి మీరు రాహు బ్లెస్సింగ్స్ తీసుకోవాలి.
ఎట్లా అండి రాహు బ్లెస్సింగ్స్ తీసుకోవటం అంటే ఏంటి అసలు?
రాహు బ్లెస్సింగ్స్ తీసుకోవడం అంటే చాలా సింపుల్ అండి. నవగ్రహాల గుడికి వెళ్ళి మీరు రాహుని పూజించాలి. దశ మహావిద్యల్లో చిన్నమస్త దేవత ఆరాధన చేయాలి. మూల మంత్రాలు, బీజ మంత్రాలు ఇవన్నీ చదవాలి. రాహు బ్లాక్ కలర్ కాబట్టి మనం బ్లాక్ కలర్ వేసుకొని తిరగాలి. బ్లాక్ కలర్ కర్చీఫ్ పాకెట్లో ఉండాలి.
బ్లాక్ అంటే రెడ్ కూడా, రెడ్ చెప్తారేమో కదా రాహుకి.
రాహు రెడ్ కుజుడు, రాహు బ్లాక్, రాహు బ్లాక్ ఛాయాగ్రహము, బ్లాక్ కలర్, బ్లాక్ కలర్ కర్చీఫ్ ఉండాలి పాకెట్లో. మీకు కుదిరితే, మీకు ఇష్టం ఉంటే బ్లాక్ కలర్ షర్ట్ వేసుకొని కూడా తిరగండి. ఇంకోటి, ఈ రాహు అనుగ్రహం లేనిదేమి మేనిఫెస్టేషన్ అవ్వదు. కాబట్టి మొదలెట్టే ముందు రాహు మంత్రాలు చదవండి. ఓం రాహువై నమః, ఓం రాహువై నమః, ఓం కేతువై నమః. కేతు దాని కౌంటర్ పార్ట్ కాబట్టి మీరు రాహు కేతు ఇద్దరు బ్లెస్సింగ్స్ తీసుకొని మేనిఫెస్ట్ చేయాలి. రాహు అంటే అన్రికగ్నైజబుల్, the unbeatable. Manifestation కూడా అదే. So you have to be extremely extremely conscious about what you are doing.
Right. ఎట్లాంటి కోరికలు నేర్పించుకోవచ్చు? ఎట్లాంటి కోరికల కోసం ఈ కోరిక మాకు తీరాలి అనేది ఎలా మేనిఫెస్టేషన్ ఎలా చేయాలి?
కోరిక మేనిఫెస్టేషన్ చేసేది చాలా సింపుల్. నేను ఇప్పుడు చెప్పినట్టు మీకు కార్ కావాలంటే ఒక కీ చైను, ఒక చిన్న బొమ్మ, ఒక ఎస్టిమేషన్ స్లిప్పు, దాని లోపల టిష్యూ పేపర్లు, వాటర్ బాటిల్, దానికి కావాల్సిన దాని చుట్టుముట్టుతున్న వస్తువులన్నీ మనం రెడీ చేసుకొని పెట్టుకోవాలి.
ఇప్పుడు ఆల్రెడీ మాకు బోల్డ్ అన్ని అప్పులు ఉన్నాయండి, ఇవి తీరిపోవాలి, దీనికోసం నేను ఎలా మేనిఫెస్ట్ చేయాలంటే ఏం చెప్తారు?
నేను ఫ్రాంక్గా చెప్తానండి, మీరు రెడీగా లేరు, మీకు అప్పులు ఉన్నాయంటే you are not ready actually.
For
You are not ready for clearing the dues.
When you work hard, you promise to work hard. నేను కష్టపడతాను, ఇప్పుడు దాకా చేసిన తప్పులన్నీ క్షమిస్తాను, నేను ఇప్పుడు దాకా నవగ్రహాల్లో ఈ తప్పులు చేశాను, ఈ తప్పులు మార్చుకుంటాను. ఒక ఆస్ట్రాలజర్కి వెళ్ళి మీ గ్రహం ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ గ్రహం సరిదిద్దుకోండి, తర్వాత ఆ గ్రహం క్లియర్ చేసుకోండి, తర్వాత ఇంప్రూవ్ చేసుకుంటే అప్పుడు మీ అప్పులు తీరుతాయి. మీరు ప్రాబ్లంలో ఉంటే మీరు ఇంకా మేనిఫెస్ట్ చేసేది ఏంటి? మీరు ఫస్ట్ పాజిటివ్గా ఉండాలి, జీరోలో ఉండాలి. జీరో నుంచి మీరు 40, 50, 100లోకి వెళ్ళాలి. మీరు మైనస్లో ఉంటే మీరు జీరోకే రాలేదు ఫస్ట్. మీరు ఫస్ట్ మైనస్ నుంచి జీరోకి రండి. ఒక ఆస్ట్రాలజర్ కన్సల్ట్ అయ్యి గ్రహాలు పూజ చేసుకోండి, శాంతి చేసుకోండి, ఉపాయాలు రెమెడీలు చేసుకోండి, ఎట్లయినా జీరోకి తెచ్చుకోండి. తర్వాత మీరు మేనిఫెస్ట్ చేయండి. మీరు అప్పులు క్లియర్ అవుతాయి అనేది మేనిఫెస్ట్ చేసుకోవడమే అసలు
Not at all.
not at all, it is not possible.
It is not possible.
You have to manifest for something positive, not for something which has a ఏదో నెగిటివ్లో ఉంది దాన్ని పాజిటివ్ చేద్దాం అనుకోకూడదు. ముందు నెగిటివ్ నుంచి జీరోకి రావాలి, తర్వాత జీరో నుంచి పాజిటివ్కి వెళ్ళాలి. నువ్వేమైనా సూపర్ మ్యానా నెగిటివ్ నుంచి పాజిటివ్కి నేల మీద నుంచి గాలికి ఎగిరిపోవడానికి?
<laughs> రైట్.
నువ్వు మనిషివి కదా.
సొంత ఇంటికైతే.
సొంత ఇల్లు మీరు మేనిఫెస్ట్ చేసుకోవాలండి. మీకు నిజంగా సొంత ఇల్లు అవసరం ఉంటేనే వస్తుంది. మీకు ఇప్పుడు సొంత ఇల్లు అవసరం లేదనుకోండి, మీకు సొంత ఇల్లు రాదు. ఫ్రాంక్గా చెప్తున్నా. If you are feeling comfortable in your house and you manifest for a new house, you will not get a new house. మీకు కొత్త ఇల్లు రావాలంటే మీకు ఫస్ట్ నాకు ఎందుకు కొత్త ఇల్లు కావాలని మీరు ఫస్ట్ రాసుకోవాలి పేపర్ మీద. మీకు ఏ రోజైతే నాకు కొత్త ఇల్లు కావాలని మీరు నిర్ణయిస్తారో, మీకు అవసరం పడుతుందో నిజంగా, ఆ రోజు మీరు స్టార్ట్ చేయండి, ఆటోమేటిక్గా మీకు దారి కనిపిస్తుంది.
రైట్.
ఇల్లు అంటే గురుగ్రహం కాబట్టి గురుగ్రహ పూజ చేయండి. గురుగ్రహ పూజ చేస్తే మీకు మంచి ఇల్లు దొరుకుతుంది.
రైట్. సో మేనిఫెస్టేషన్ అనేది డెఫినెట్ గా మన ఇమాజినేషన్ కి, అలాగే మనం ఏం చెయ్యాలి అనుకునే దానికి ఒక క్లారిటీ మెయింటైన్ చేస్తూ దాన్ని ఇమాజిన్ చేసుకోవాలి. ఇప్పుడు కారు వస్తోంది, దాంట్లో మనం we are enjoying it అనేది ఇమాజినేషన్, అంతేనా?
అవును, అంతే.
మేనిఫెస్టేషన్ ఇంకో పర్యాయ పదం ఇమాజినేషన్. <laughs> రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much. నమస్తే.